దేవుడు చెరుకు రసంలో మంచి ప్రయోజనాలు అయితే పెట్టున్నాడు. అస్సలాము ఫ్రెండ్స్, నేను ఆదిల్. ఈ వేసవిలో మనకి కూల్ డ్రింక్స్ కన్నా, కార్బోనేటెడ్ డ్రింక్స్ కన్నా మనకు ఈ చెరుకు రసం అనేది చాలా మంచిది. చెరుకు రసం వల్ల కొన్ని ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు మొహమ్మద్ అబ్దుల్లా.
మొహమ్మద్ అబ్దుల్లా. మీరు ఈ చెరుకు అనేది ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
గంగవరం నుంచి తెప్పిస్తాం. గంగవరం.
గంగవరం నుంచి తెప్పిస్తారు. సరే, చెరుకు రసం వలన ప్రయోజనాలు ఏమన్నా తెలుసా మీకు?
చెరుకు రసం వలన ప్రయోజనాలు అయితే అనేకం ఉన్నాయి, కానీ నాకు తెలిసి అంటే ముఖ్యంగా మూడు చెప్పొచ్చు. ఒకటి అంటే పచ్చ కామెర్లకి బాగా పనిచేస్తుంది. కామెర్లు ఉన్న వాళ్ళు నిమ్మకాయ అల్లం లేకుండా ప్యూర్ తాగితే కన్నా బాగా ప్యూర్ అవుతుంది. దాని తర్వాత మొటిమలకి పనిచేస్తుంది. కిడ్నీ సమస్యలకి మంచి పనిచేస్తుంది.
నేనేం చెప్తున్నానంటే పచ్చ కామెర్లు ఉన్న వారికి చాలా మంచిదంట. తర్వాత వచ్చేసి చాలామందికి పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ పింపుల్స్కి బ్యూటీ కేర్గా పనిచేస్తుంది. అదేవిధంగా కిడ్నీ సమస్యలు ఉన్న వారికి చాలా బాగా పనిచేస్తుందని తెలియజేశారు. మీరు ఈ చెరుకు అనేది గంగావరం నుంచి తెప్పిస్తారు.
అవును,
తర్వాత వచ్చి తెచ్చిన తర్వాత ఏం చేస్తారు మీరు?
చెత్త ఇదంతా కూడా ఉంటుంది ఆకుతో పాటు పైన. ఈ ఆకుని అదంతా కూడా కత్తితో నీట్గా క్లీన్ చేసి దాని తర్వాత నీట్గా శుభ్రంగా చేసి దీన్ని అందరికి మళ్ళీ అయితే మనం పొడవుగా అలాగే ఉంచేసి వేసేసి సరిపోద్ది. కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం కోసం చెప్పేసి దాని సైజు కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడతాం. ఫ్రిడ్జ్లో లోడ్ చేసుకోవడం వల్ల మనం ఏంటంటే అందరూ ఐస్ వేస్తారు, మనం ఐస్ వేయకుండా డైరెక్ట్గా కూలింగ్లో మనం క్వాలిటీతో జ్యూస్ ఇస్తాం. అల్హమ్దుల్లా.
నేను కందుకూరులో చాలా దగ్గర చూశాను, కందుకూరులో అనేది చాలా దగ్గర చూశాను. వీళ్ళు ఏం చేస్తారంటే ఇది తెచ్చిన తర్వాత కడగరు, కడగకుండా అలాగే పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత అలాగే జ్యూస్ అనేది ఇచ్చేస్తారు. కానీ ఈయన ఇలా చేయడు. ఇక్కడ దీన్ని శుభ్రంగా కడిగి వీటి ఎడ్జెస్ అనేది కట్ చేసి చాలా ఫ్రెష్గా ప్యూర్గా అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఇక్కడ. అందుకని ఇది కందుకూరులో ఫేమస్ చెరుకు రసం ఇది. అండ్ క్వాలిటీ చెరుకు రసం. ఈ మిషన్ మీరు ఎక్కడి నుంచి తెప్పించారు? ఇది
ఇది తయారీ వచ్చి గుజరాత్.
గుజరాత్ నుంచి తెప్పించారంట.
గుజరాత్ మామూలుగా విజయవాడలో కూడా దొరుకుతాయి.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ 42,000.
42,000. అయితే చెరుకులో ఉండే కొన్ని పోషకాల గురించి మనం తెలుసుకున్నాము. చెరుకులో అయితే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా లభిస్తాయి. అదేవిధంగా కాల్షియం, కాపర్, జింక్ ఉండడం వలన ఇది మనకి టూత్కి, పళ్ళకి చాలా మంచిది. అదేవిధంగా దీంట్లో B1, vitamin B1, తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చేసి ఫోలిక్ యాసిడ్ ఉండడం వలన ఇది గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది.
చాలా చోట్ల షుగర్ కేన్ జ్యూస్ తయారు చేయడం చూశాను. వారు చెరుకు గడలను కడగరు. కొన్ని చోట్ల మాత్రము చాలా శుభ్రంగా కడుగుతారు. అటువంటి షాపులో ఈ షాప్ ఒకటి. చాలా శుభ్రంగా కడిగి ఎడ్జెస్ని మంచిగా కట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా చోట్ల ఐస్ క్యూబ్స్ని షుగర్ కేన్ జ్యూస్లో వేసి ఇస్తారు. ఈ ఐస్ క్యూబ్స్ తయారీకి ఏ నీటిని వాడతారో తెలియదు. కానీ ఇక్కడ ఇలా కాదు.
కొంతమంది వైద్య నిపుణులు చెబుతున్నారు, డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ షుగర్ కేన్ జ్యూస్ని తక్కువ మోతాదులో తీసుకోవచ్చని. షుగర్ కేన్ జ్యూస్ అనేది రక్తహీనత ఉన్నవారికి చాలా మంచిది, లివర్కి మంచిది. ఇది బ్యూటీ కేర్గా కూడా ఉపయోగపడుతుంది.
అల్సర్స్ ఉన్నవారికి, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి మరియు ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నవారికి ఈ చెరుకు రసం అనేది చాలా మంచిది. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.